ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి తెల్ల కోడే, గోధుమ పుల్ల కోడే ఉంది. అందమైన కోడెలు. పాల పాల బాబు ఇవి వేసిన పాలు ఇంకా పాల పాల కోడిదుళ్ళట. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? లక్ష ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. ఏ ఊరు మనది? బోయిలగూడెం, గట్టు మండల్, గట్టు మండల్, బోయిలగూడెం, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతాయా పని ఇట్లా
పోతాయి.
మామూలుగా పోతాయా, బాగోతాయా?
మామూలు మధ్యరకం కొట్టినాం, అవేం పెద్దవి కాదు కదా.
మధ్య రకంగా ఈ మధ్యనే నేర్పిస్తున్నారట పని అయితే. మరి అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు లక్ష కాడికి, లక్ష కాడికి అడుగుతారు.
ఎట్లా అడుగుతారు? లక్ష కాడికి అడిగిపోతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకున్నారు?
ఒకటి ఇరవై అంటే ఒకటి పది అట్లయితే ఇడల్లా.
ఒకటి పది అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఏం పేరు రైతు పేరు? ఏం పేరు రైతు పేరు అంటున్నా? నాగరాజు. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్ చెప్పు. తొమ్మిది ఐదు ఆరు రెండు. ఫండ్స్ల నెంబర్ తొమ్మిది ఐదు నాలుగు రెండు ఎనిమిది మూడు తొమ్మిది సున్నా డబల్ ఒకటి. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా గిన రెండు పాల పాల కోడిదూడలే పని అయితే నేర్పిస్తున్నారట ఈ మధ్యనే. ఒకవేళ సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.